దేశవ్యాప్తంగా రైతుల ఖాతాల్లోకి PM Kisan 19వ విడత డబ్బులనేవి కేంద్ర ప్రభుత్వం విడుదల తేదీనైతే దాదాపు ఖరారు చేసింది. ఈసారి పీఎం కిసాన్ సమ్మాన్ నిధిలో భారీ బహుమతి ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దేశవ్యాప్తంగా ఉండే దాదాపు రైతాంగానికి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా ప్రతి 4 నెలలకు ఒకసారి ఒక విడతగా మనకి 6000 రూపాయల్లో 2000 రూపాయలు అనేవి జమ చేస్తారు. సంవత్సరం మొత్తం మీద 6000 రూపాయలు అయితే 3 విడతలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ క్యాబినెట్ భేటీ అనేది జరిగిన తర్వాత 6000 రూపాయలను 10,000 రూపాయలకు పెంపు చేయాలనే నిర్ణయం అయితే తీసుకుంది. ఇది ఈ విడత అంటే 19వ విడత నుంచే మొదలు పెట్టాలని కూడా భావిస్తున్నట్లు సమాచారం. అయితే ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వం ఈ 10,000 రూపాయలను ఏ విధంగా అమలు చేస్తుందనేది అయితే ఇంకా క్రియాశీలకమైన మార్గదర్శకాలు అయితే విడుదల చేయలేదు. అందరికీ కూడా రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఖాతాల్లోకి సంవత్సరానికి 10,000 రూపాయలు అయితే జమ చేసే విధంగా ప్రణాళికలు అయితే సిద్ధం చేసింది. అది 4 విడతల, 5 విడతల లేదా 3 విడతల్లోని డబ్బులు జమ చేస్తారనేది కొంచెం త్వరలోనే ఈ నిర్ణయం ప్రకటించబోతున్నారు. అయితే ఎట్టకేలకి మనకి 19వ విడతకు సంబంధించి డేట్ అనేది అఫీషియల్గా అనౌన్స్ అయింది. ఫిబ్రవరి మొదటి వారంలో రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి మొదటి విడత ఈ 2025 సంవత్సరంలో జమ చేయడం జరుగుతుంది. అంటే 19వ విడత 2025 సంవత్సరంలో ఒకటో విడతగా అయితే దీన్ని విడుదల చేస్తారు. ఈ 10,000 రూపాయల పెంపులో మొదటి విడతగా దీన్ని అయితే ప్రారంభించడం జరుగుతుంది. మొట్టమొదటిగా ఈ విడతలో దాదాపుగా రైతాంగానికి 3,000 రూపాయల నుంచి 3,500 రూపాయలు వాళ్ళ ఖాతాల్లోకి జమ అవుతాయని సమాచారం కూడా ఉంది. అదే కనుక జరిగితే మనకి మొదటి విడతగా 3,500, రెండో విడతగా 3,500, మూడో విడతగా మనకి 3,000 రూపాయలనైతే జమ చేసే అవకాశం అయితే ఉంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏపీకి సంబంధించి రైతాంగానికి కూడా ఆంధ్రప్రదేశ్ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. ఎప్పుడైతే పీఎం కిసాన్ నిధులు విడుదల చేస్తారో అప్పుడే రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి ఆంధ్రప్రదేశ్లో ఉండే రైతాంగానికి అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్క రైతుకి మనకి ఎంత పొలం ఉన్నా కానీ 20,000 రూపాయలు అయితే జమ చేయాలని ప్రాథమికంగా నిర్ణయించింది. సో ఈ డబ్బులు అనేవి కూడా మనకి త్వరలో అంటే ఫిబ్రవరి మొదటి వారంలోనే జమ అవుతాయని సమాచారం అయితే వస్తుంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మోడీ డబ్బులు అయితే ఫిబ్రవరి మొదటి వారంలో విడుదలవుతున్నాయి.